Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే రాయలసీమ గోంగూర రొట్టి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. ఈ మధ్య ఒక వీడియో అయితే చాలా viral అయిపోతుందండి. అదేంటంటే సుమా గారు చెప్తారు కదా, గోంగూర రొట్టి పచ్చడి ఎలా తయారు చేసుకుంటారు అంటే నాకు తెలియదు నాకు తెలియదు అంటారు కదా. అలా కాదండి, నాకైతే తెలుసు. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అప్పుడు మీకు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. రాయలసీమలో చాలా చాలా ఫేమస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. తర్వాత నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనండి. మా ఇంటి పైన అండి మా తమ్ముడైతే గోంగూర అయితే వేసుకున్నాడండి. చిన్న గార్డెన్ లాగా చేసుకుని అందులో అయితే వేసుకున్నాడు. ఫస్ట్ నేను వెళ్ళాక వాటర్ అయితే వేసుకున్నాను. అక్కడే వాటర్ చెట్ల మీద వాటర్ వేసి అయితే ఆకులు అయితే లాగేసి అయితే కిందికైతే తెచ్చేసుకున్నాను. తర్వాత అండి మనకు కావాల్సినవి అయితే ఇవండి, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఇంకేం అవసరం లేదు. ఇంకేమేం కావాలో తర్వాత వీడియోలో చూపిస్తూ ఉంటాను, చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకుందామండి. దాంట్లో అయితే ఆయిల్ వేసుకుందాము. నేను ఆయిల్ వేసేది అయితే చూపించలేదు, మర్చిపోయాను. తర్వాత ఏమో ఆ గిన్నెలోని గోంగూర వేడి అవ్వనవసరం లేదండి. ఆయిల్ మీరు అలా డైరెక్ట్ వేసుకున్న ఆకు వేసుకున్న తర్వాత ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ వేసాక దాంట్లో అయితే గోంగూరని, తర్వాత పచ్చిమిరకాయలు మనమైతే ఏవేవి కోసి పెట్టుకున్నామో అవన్నీ వేసుకుందామండి. పచ్చిమిరకాయలు వేసుకున్నాను. కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోండి, చాలా పుల్లగా ఉంటుందండి ఇక్కడ పల్లెటూరులో అయితే గోంగూర. కొంచెం వేసుకున్నా చాలండి, అసలు ఎంత పుల్లగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, అంత పులుపుగా అనిపించదు. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసుకోండి. చూస్తారు కదా, కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఏంటంటే పచ్చిమిరపకాయలు, టమాటాలు ఓన్లీ మగ్గడానికి అయితే వేసుకుంటున్నాము. అవన్నీ వాటర్ అయితే నిమిరిపోయేదాకా మనం అయితే మగ్గబెట్టుకుందామండి పక్కన పెట్టుకొని. అది మగ్గేలోపు ఏం చేద్దామంటే అండి, ఒక కడాయి తీసుకొని అందులో అయితే వేరుశెనగ గుండ్లు అయితే వేపుకుందామండి. వేరుశెనగ గుండ్లు ఎప్పుడైనా సరే అండి, ఏ కూరలో వేసుకున్నా మీరు హడావిడిగా అయితే వేపుకోకండి, స్లోగా స్లిమ్లో పెట్టి చక్కగా వేయించుకోండి. ఎందుకంటే ఇవి తొందరగా మాడిపోతాయి, అందుకనే కొంచెం దూరగా వేయించుకోండి. తర్వాత మిక్సీ ఆడుకొని ఇలా పొడిగా చేసుకుందామండి. తర్వాత చూడండి ఎలా మగ్గిపోయిందో, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, అలా మగ్గిందండి. ఇంకొంచెం పచ్చిమిరపకాయలు అయితే మగ్గాలి, టమాటాలు అయితే మగ్గిపోయాయి, ఇంకొంచెం పచ్చిమిరపకాయలు అయితే మగ్గాలి. అవి మగ్గేదాకా ఒకసారి చూద్దాము. తర్వాత మనం రోటి దగ్గర తీసుకెళ్ళి దంచుకుందామండి. చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే రోలు ఉందండి. నేనైతే రోలుని అయితే శుభ్రంగా తుడుచుకున్నాను. మేము రోజు డైలీ వాడతామండి, అందుకనే పెద్దగా నేనేం చూడట్లేదు. రాత్రి ఏదో పొడి అయితే దంచుకున్నాము.
అందుకే నేను శుభ్రంగా అయితే మామూలుగా అయితే తుడిచేస్తున్నానండి. ఏం రోజు డైలీ వాడేదే కదండి నేను, అందుకనే పెద్దగా అంత ఏది అవ్వలేదు చూడండి. తర్వాత మనం బాగా మగ్గబెట్టుకున్న గోంగూర ఇవన్నీ ఉన్నాయి కదా, అందులోని పచ్చిమిరపకాయలు అయితే తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేస్తున్నానంటే మొత్తం వేసి మనం దంచుకుంటే తొందరగా మెత్తగా అవ్వదండి. పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత దంచుకుంటున్నాను. మొత్తం మనం కలిపేసామనుకోండి మొహం మీద చిట్లడం, పైకి వెళ్ళిపోవడం అలాగవుతుంది. పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసుకొని స్లోగా దంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. మొత్తం కలిపి దంచొద్దు, ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకుందాము. బాగా మెత్తగా అయ్యేదాకా దంచేద్దాము. చూస్తున్నారు కదా ఎలాగో తొందరగానే మెత్తగా అయిపోతాయండి, రోలు కదా. మిక్సీలో ఆడుకునే కంటే అండి మిక్సీలో టేస్టు రోలు పచ్చడి టేస్ట్ చాలా తేడాగా ఉంటుందండి. మీరే గమనించండి, మీకు కూడా తెలుసు. సిటీలో మనకైతే రోలు చాలా తక్కువగా ఉంటాయి కదండి. ఉన్న వాళ్ళైతే ఇలా చేసుకోండి, బాగా యూజ్ అవుతుంది మీకు. మాకు కూడా రోలు లేదు, నేను ఎక్కువ మిక్సీలోనే ఆడతాను, కానీ ఇంత టేస్ట్ రాదు. నాకైతే రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. మాకు రాయలసీమలో ఉండడం వల్ల ఫస్ట్లో మాకు బాగా అలవాటు అయిపోవడం వల్ల నాకు ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టము. మీరు కూడా రోలు ఉంటే ఇలాగే చేసుకోండి. తర్వాత అండి నేను చూస్తున్నారు కదా చూడండి, తర్వాత వేపుకున్న ఇందాక వేరుశనగ పొడి ఉంది కదా, అది కూడా వేసేద్దాము. ఎందుకు ఇప్పుడే వేసానంటే ఇప్పుడు మళ్ళీ ఆ టమాటా గోంగూర ఇందులో వేసేయాలి కదా, పైకి రాకుండా మొహం మీద చిట్లకుండా ఉండడానికైతే కొంచెం గట్టిగా ఉంది కదా, చూస్తున్నారు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే వేసుకుంటున్నానండి నేను. చూడండి, వేసుకున్న తర్వాత ఇది బాగా ఒకసారి దంచుకోండి. దంచుకున్న తర్వాత అప్పుడు మనం లాస్ట్లో ఉంది కదా కొంచెం మిగిలిపోయింది కదా గోంగూరది, అదైతే వేసుకుందామండి. చూడండి, కొంచెం కొంచెం వేస్తూ దంచుకుందాము. మీరు రోటి పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. తినని వాళ్ళు, తిన్న వాళ్ళైతే నేను చెప్పక్కర్లేదు, తినని వాళ్ళు అయితే నేను చెప్తున్నానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మిక్సీలో ఆడే కంటే ఇందులో చేసుకొని చాలా చాలా బాగుంటుంది. రాయలసీమలో చాలా ఫేమస్ అండి. అన్నంలో వేసుకొని తింటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో, ఒకసారి తింటే మీరు మళ్ళీ వదిలిపెట్టరు. గోంగూర పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఉన్న కాస్త అది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా దంచుకుందామండి. చూడండి, ఇంతేనండి, ఏం కాదు, ఇంకా దంచుకోవడమేనండి. మనం దంచుకున్న విధానంలో ఏదైనా పచ్చడి టేస్ట్గా ఉంటుంది. మీరు ఎంత చక్కగా దంచుకుంటే, ఎంతసేపు దంచుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి వీడియో, ఏం లేదు. బాగా దంచుకున్న తర్వాత అప్పుడు మనం సర్వ్ చేసుకొని కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే వేసుకోవచ్చు అండి. పచ్చి ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను, వీడియోలో చూడండి నేనైతే వేసుకున్నాను. ఏం లేదండి, స్కిప్ చేయండి కావాలంటే, మీకు అవసరం లేకపోతే. వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే అమ్మ అంటది, అందుకని మేము ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాము. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఆల్రెడీ నూనెలో మగ్గబెట్టేసాం కదా ఉల్లిపాయలు కూడా, అందుకని చెప్పేసి మీరు స్కిప్ చేసినా పర్వాలేదు. చూడండి ఎంత చక్కగా అలా దంచుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్లు అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, అప్పుడు మీరే ముందు చూసేయచ్చు. చూసారు కదా, నేను ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. దంచట్లేదు, చూస్తున్నారు కదా, అలా రుబ్బుతున్నాను. దంచకూడదండి, ఉల్లిపాయలాగా ఉంటేనే టేస్ట్గా ఉల్లిపాయ ముక్కలు గోంగూర పచ్చళ్ళు అలా తింటూ ఉంటే పంటి కింద పెడితే చాలా బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీరైతే ముందుగా చూసేయచ్చండి. ఇంతేనండి. సర్వ్ చేసుకొని చక్కగా అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే నాకు కామెంట్లు అయితే పెట్టండి, మీకు ఎలా వచ్చిందో పచ్చడి, ఎలా అనిపించిందో, మీకు నచ్చిందా లేదా అన్నది కామెంట్లో అయితే పెట్టండి. నచ్చకపోయినా నచ్చలేదని చెప్పేసి కామెంట్లు అయితే పెట్టండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా వాల్యూ. నేను ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికైతే కొంచెం మోటివేషన్గా ఉంటుంది. చాలా వీడియోస్ అయితే చేస్తున్నాను. ఓకేనండి మరి, bye. Thank you for watching.